Hello beautiful people, welcome back to Kavya Talks. ఈ రోజైతే కొత్తిమీర పచ్చడి చేశాను చూసారు కదా! ఎంత బాగా వచ్చిందంటే సూపర్‌గా వచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూపించేస్తా వచ్చేయండి మీకు కూడా. ఫస్ట్ అయితే ఒక నాలుగు, ఐదు టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసుకొని ఒక ప్యాన్‌లో అయితే వేసుకోండి. ఇది బాగా మగ్గుతుంది కదా! చూపిస్తున్నాను కదా! నేను చూపించే విధంగా అయితే మగ్గిపోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచితే మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంతా నేను చూపిస్తున్నాను కదా! నేను చూపించే అంత చింతపండునైతే యాడ్ చేసేసుకోండి. చింతపండు వేసేసుకున్నాక మనం ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న కట్ చేసుకున్న కా కొత్తిమీరనైతే అందులో వేసేసుకోండి. వేసేసుకొని మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇంకా ఒక రెండు మినిట్స్ ఉంచితే బాగా మగ్గిపోతుందనమాట. ఇంకిలా పూర్తిగా ఇలా మగ్గిపోయాక అప్పుడు మిక్సీ జార్‌లోకైతే ఇది చల్లారాక యాడ్ చేసేసుకుందాం. ఇంకా మిక్సీ జార్‌లో ఏమేమి వేసుకోవాలో చూపించేస్తా వచ్చేయండి. ఫస్ట్ అయితే మనం ముందుగా చల్లారబెట్టుకున్నది ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే ఆహ్, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి తొక్క తీసిన వేసుకోండి. తొక్కతో వేసుకోకండి, బాగోదు. అంటే అలా బావుంటుందని. ఇంకా తర్వాత ధనియాల పౌడర్, ఇంకా సాల్ట్. ధనియా పౌడర్ అనేది మీరు ధనియాలు ముందుగా ఫ్రై చేసుకొని వేసేసుకున్నా పర్లేదు. మిక్సీ పట్టేస్తాం కాబట్టి. ఇప్పుడైతే మిక్సీ బాగా పేస్ట్‌లా కాదు. ఇప్పుడు చూసారు కదా! కచ్చా పచ్చాగా ఇలా ఉండాలి. బావుంటుంది పచ్చడికి ఇలా అయితేనే. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపుకి రెడీ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ముందుగా యూజ్ చేసిన పాన్ ఉంది కదా! ఆ పాన్‌లోనే ఆయిల్ అయితే వేసుకోండి. తర్వాత తాలింపు అన్నీ వేసేసుకోండి. అందులోనే ఎల్లుల్లి, ఇంకా ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు కూడా వేసుకోండి. ఎండుమిర్చి అనేది మీరు ముందుగా ఫ్రై చేసేసుకొని మిక్సీలో కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అంటే కారం వేసుకోకూడదు అనుకుంటే. లేదు అనుకుంటే ఇలా తాలింపులో మీరు కారం వేసుకోవచ్చు. అదే మనం పచ్చికారం అదే అంటే కుకింగ్ వాడతాం కదా! అది. కారం వేసేసుకొని మంచిగా కొంచెం ఆయిల్‌లో ఫ్రై చేసుకోండి. కారం వాసన అనేది పోతుంది. ఇప్పుడైతే మిక్సీ జార్‌లో ఉన్న పచ్చడి కూడా యాడ్ చేసేసుకొని ఒక రెండు మినిట్స్ అలా నూనెలో ఫ్రై చేశారంటే సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. ఆ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటది. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఇప్పుడు కూడా చెప్తుంటే అంత బావుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా! Like, share, subscribe.